ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభువును ఆరాధించటానికి మనము చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త 27వ అధ్యాయం 12, 13, 14 వచనాలను మనం చదువుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 12. ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరము మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరమేమీ ఇయ్యలేదు. కాబట్టి పిలాతు, నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీవు వినలేదా అని ఆయనను అడిగాను. అయితే ఆయన ఒక మాటకైనను అతనికి ఉత్తరమియ్యలేదు గనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను. ప్రియులారా, మనము ఆదివారం ప్రభువును ఆరాధించటానికి చేరి వచ్చి ఉండగా ఈ రొట్టె విరిచే కూడికలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన ఏమై ఉన్నారు కదా, మత్తయి సువార్త మొదటి అధ్యాయము నుండి ఆయనను గుర్చిన సంగతులను మనం వింటూ వచ్చాం. అంటే ఒక అధ్యాయములో ఆయనను గూర్చిన ఒక ప్రత్యేకమైన లక్షణం, ఒక అధ్యాయములో ఒక లక్షణం. 27వ అధ్యాయములో మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని గూర్చి 14వ వచనములో లేదా 12వ వచనములో ఆయన ప్రత్యుత్తరం ఏమీ ఇయ్యలేదు. 14వ వచనం, ఆయన ఒక మాటకైనను అతనికి ఉత్తరమియ్యలేదు గనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను. ప్రియులారా, ఈ 27వ అధ్యాయాన్ని మనము ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కోణములో మనం ఆలోచన చేస్తే ఆయన మనకు ఎలా దర్శనమిస్తున్నాడు? ఆరాధన సమయములో ఆయనను దర్శించుట, ఆయనను చూచుట, ఆయన ఏమై ఉన్నాడో ఆయనను ఎరిగి ఆయనను ఆరాధించుట. ఆయన మౌనముగా ఉన్న గొర్రె పిల్ల వలె ఉన్నాడు మాత్రమే కాదు, ఆయన అపహసింపబడిన ఒక రాజు వలె ఆయన ఉన్నాడు మాత్రమే కాదు, ప్రాయశ్చిత్తార్థమైన బలిపశువుగా ఆయన ఉన్నాడు మాత్రమే కాదు, ఆయన ఒక మరణమనే తెర ద్వారా మరణ ద్వారమును తెరచిన ఒక మధ్యవర్తిగా మన ప్రభువును మనము గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, 27వ అధ్యాయం మనం గమనించినప్పుడు ఆ పిలాతు ఎదుట, ప్రధాన యాజకుల ఎదుట యూదులందరూ గొల్లు చేస్తున్నారు, అల్లరి చేస్తున్నారు. వీరిని సిలువ వేయుడి, సిలువ వేయుడి, సిలువ వేయుడి అనే మాట.
ప్రియులరా, అందుకే మనం ఇలా గమనిస్తూ ఉండగా, ఒకటి, అల్లరి చేయుచున్న మానవుడు. మానవుడు ఎలా ఉన్నాడు? మానవుడు అల్లరివాడు, గోల గోల చేయుచున్న మానవుడు. కొంతమంది బయటికి చాలా నెమ్మదిగా ఉంటారు, కానీ అంతరంగములో వారి అల్లరి ఇంతింత కాదు, అంతరంగములోని అల్లరి. అందుకే రెండవ కీర్తన మొదటి వచనములో, అన్యజనులు ఏల అల్లరి చేయుచున్నారు, జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి కదా. రెండవ కీర్తన దావీదు వ్రాసినట్లుగా మనకు అపోస్తల కార్యముల గ్రంథములో మనం చూడగలం. అక్కడ దావీదు ఎవరిని గూర్చి ఆయన ప్రవచిస్తూ ఉన్నాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి ప్రవచిస్తున్నాడు ప్రియులారా. అపోస్తల కార్యం 4వ అధ్యాయం 25వ వచనము నుండి మనము చదివితే, అన్యజనులు ఏల అల్లరి చేసిరి, ప్రజలందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకునిరి, ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను అనగా అభిషిక్తుని మీదను భూరాజులు లేచిరి, అధికారులను ఏకముగా కూడుకొనిరని పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడైన దావీదు నోట పలికించితివి. ప్రియులారా, ఈ భాగంలో మనం గమనిస్తూ ఉండగా యేసు క్రీస్తు ప్రభువారు ఆయన ఈ భూలోకములో ఉండగా ఆయన మీద వ్యతిరేకముగా హేరోదు, రాజైన హేరోదు, గవర్నరుగా అధికారిగా ఉన్న పొంతి పిలాతు, అన్నా కయపనే ప్రధాన యాజకులు, అల్లరి అన్యజనులు ఇశ్రాయేలు ప్రజలతో కూడా ఆ పట్టణములో ఆయనకు వ్యతిరేకముగా కూడుకుని పిలాతు వారి ముందు ఇలా ఉంచాడు. పస్కా పండుగ రోజు ఒకరిని విడుదల చేయుట ఆనవాయితీ కదా. ప్రజలందరూ గుమిగూడి ఉండగా ఒకవైపు బరబ్బాను ఉంచాడు, మరోవైపు ప్రభు అయిన యేసుక్రీస్తును ఉంచాడు. ఇదిగో మీకు బరబ్బా కావాలా, బందిపోటు బరబ్బా కావాలా, ఇదిగో మీ రాజు నజరేయుడైన రాజు యేసు కావాలా. ప్రజలందరూ ఏమన్నారండి? వీరిని సిలువ వేయుడి, సిలువ వేయుడి, సిలువ వేయుడని కేకలు వేశారు, అల్లరి చేశారు. ఆనాడు మాత్రమే కాదండి, మానవుని జీవితమంతా అల్లరి.
ఆది కాలము నుండి, ఆది కాండము నుండి ఆదాము మొదలుకొని ఆఖరి మానవుని వరకు సర్వ మానవాళి జీవితమంతా అల్లరి జీవితమే. రోమాపత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాల్లో వారి గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు, వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి అన్నాడు. వారి నోరు తెరిస్తే అల్లరితో కూడిన మాటలు. మానవుడు ఇలాగే జీవించి ఇలాగే మరణించి పాతాళానికి వెళ్ళిపోతే పాతాళములో ఏమున్నదండి? పాతాళములో కూడా అల్లరి, కేకలు కదా. లూకా సువార్త 16వ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువారు ధనవంతుని గూర్చి చెప్పాడు, దరిద్రుడైన లాజరును గురించి చెప్పాడు. లూకా సువార్త 16:23లో అప్పుడతడు, అంటే ఆ ధనవంతుడు, పాతాళములో బాధపడుచు కనులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. కేకలు. పాతాళములో ఏమున్నది? బాధ. ఈ బాధ పడవలసిన వారం మనం. పాతాళములో ఏమున్నది? యాతన, యాతన. పాతాళములో ఏమున్నది? కేకలు. ప్రియులరా, మనము వీటికి సరిపోయిన వారు. ఇది మన గత స్థితి, ఇది మన మృత స్థితి. దీనిని మార్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన భూలోకమునకు దిగి వచ్చాడు. దీన్ని మార్చడానికి ఆయన భూలోకానికి దిగి వచ్చాడు. ఆయన మౌనముగా ఉన్న గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, మానవులమైన మనందరం అల్లరి చేయుచున్న జనాంగము, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన అల్లరిని మాన్పుటకు ఆయన మౌనముగా ఉన్న ఒక గొర్రె పిల్లగా ఆయన భూలోకానికి వచ్చాడు. ఆయన ఎవరు? యేసుక్రీస్తు ఎవరు? తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్మించినవాడు. తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచూ ఉన్నవాడు. మాట్లాడే దేవుడు ఆయన.
హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన మూర్తిమంతము యొక్క తత్వమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు అన్నాడు. తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్మించి సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి, ఆయన అన్నాడు వెలుగు కలుగుగాక అన్నాడు. వెలుగు కలిగింది. ఆకాశ విశాలము కలుగుగాక అన్నాడు. ఆకాశ విశాలము కలిగింది. ఆ దేవుడే ఈ భూలోకానికి మానవుడుగా దిగిరాగా గలిలయ సముద్రం మీద శిష్యులతో ప్రయాణము చేస్తూ ఉండగా గాలి రేగింది, తుఫాను రేగింది, అలలు ఆ నావను కొడుతూ ఉన్నాయి, పడవ తలక్రిందులైపోతూ ఉండగా శిష్యులు భయకంపితులై ప్రాణభయము చేత కేకలు వేస్తూ ఉండగా, బోధకుడా మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా? ప్రభు ఏం చేశాడు ఆయన? మత్తయి సువార్త 8వ అధ్యాయం 26వ వచనములో, అందుకైన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా, గాలిని సముద్రమును గద్దింపగా, గాలితో మాట్లాడగా, సముద్రముతో మాట్లాడగా మిక్కిలి నిమ్మలమాయెను. దేవుడు ఆయన సృష్టితో మాట్లాడుతున్నాడు. ఆయన సృష్టికర్త గనుక ఆకాశముతో మాట్లాడుతున్నాడు. ఆయన ఆకాశమునకు సృష్టికర్త గనుక. ఆయన భూమితో మాట్లాడుతున్నాడు. భూమి ఆయన భూమికైన సృష్టికర్త గనుక. ఆయన సముద్రముతో మాట్లాడుతున్నాడు. సముద్రమునకు ఆయన సృష్టికర్త. గాలితో ఆయన మాట్లాడుతున్నాడు. గాలికి ఆయన సృష్టికర్త మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. మరొక ఆశ్చర్యకరమైన సంగతి మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. బేతనీ గ్రామములో లాజరు మరణించాడు. సమాధి చేయబడి 4 రోజులయ్యింది. ప్రభు ఆ సమాధి దగ్గరకు వెళ్ళాడు. ఆయన మరణించిన వారితో మాట్లాడాడు, మరణముతో మాట్లాడాడు, చనిపోయిన శవముతో మాట్లాడాడు ఆయన. యోహాను సువార్త 11వ అధ్యాయం 43, 44 వచనాలలో ఆయన ఆలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాల కట్టి ఉండెను. అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను. లాజరు బయటికి రా అనగానే చనిపోయిన లాజరు బయటికి వచ్చాడు. ప్రియులారా, ఈ మాట్లాడే దేవుడు కలువరి సిలువలో మౌనంగా అయిపోయాడు. పిలాతు ముందు ఆయన దోషి అని నేరారోపణ చేస్తూ ఉండగా ఆయన మౌనముగా ఉండిపోయాడు. ఇంతవరకు మనం చదువుకున్న మత్తయి సువార్త 27:12లో ఆయన ప్రత్యుత్తరమేమీ ఇయ్యలేదు. 27:14లో ఆయన ఒక్క మాటైనను అతనికి ఉత్తరమియ్యలేదు గనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను. కారణమేమి? యేసు ఎందుకు మౌనంగా ఉన్నాడు? కారణమేమిటంటే ప్రియులారా, మన అందరి పాప పరిహారము నిమిత్తమై ఆయనే స్వయంగా ఇష్టపూర్వకముగా ఆయన బలి అవ్వాలి. ఆయన మాట్లాడితే బలి కాదు, ప్రాయచిత్తార్థమైన అర్పణ జరుగదు, మనందరికీ పాపక్షమాపణ సమకూర్చబడదు. అందుకే ఆయన మౌనముగా ఉన్నాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 7వ వచనములో, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరువలేదు. వదకు తేబడి గొర్రె పిల్లయు బొచ్చు కత్తరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరువలేదు. ప్రియులారా, యెషయా గ్రంథం 53వ అధ్యాయం ప్రకారం యేసు మన పాపములను మోయడానికి దేవుని గొర్రె పిల్లగా ఆయన ఎంపిక చేయబడ్డాడు. బాప్తిస్మమిచ్చు యోహాను ఏమన్నాడు? గలిలయ సముద్రము దగ్గర నడుస్తున్న యేసు ప్రభు వైపు చూచి ఏమన్నాడు ఆయన? ఇదిగో లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. ఆయన దేవుని గొర్రెపిల్ల. ప్రియులారా, ఆయన తన నిర్దోషత్వమును నిరూపించుకోవచ్చు, ప్రదర్శించుకోవచ్చు, ఆయన ప్రతిఘటించవచ్చు. కానీ ఆయన ప్రతిఘటించకపోవడం, తనపై మోపిన అన్యాయమైన ఆరోపణలు అవి నిరాధారమని తెలిసిన ఆయన మౌనముగా ఉన్నాడు. కారణమేమిటి? పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 22, 23 వచనాల్లో ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరించలేదు. అన్యాయముగా కాదండి, న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. తండ్రి సంకల్పమునకు ఆయన విధేయుడయ్యాడు. నా కుమారుడా, సర్వమానవాళి పాపము నిమిత్తమై నీవు బలి కావడానికి వెళ్ళాలి. ఆయన అన్నాడు, తండ్రి, నీ చిత్తము నెరవేర్చుటకు నేను సిద్ధంగా ఉన్నాను. గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా, తండ్రి తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నీ చిత్తమే సిద్ధించునుగాక. తండ్రి చిత్తమునకు ఆయన సంపూర్ణముగా అప్పగించుకున్నాడు. తండ్రి ప్రణాళికను నెరవేర్చటానికి తన సంపూర్ణమైన అంగీకారాన్ని ఆయన తెలియజేశాడు. కారణం ఏమిటి అంటే మన విమోచన కొరకు ప్రియులారా, మన విమోచన కొరకు. రోమాపత్రిక 5వ అధ్యాయం 8, 9 వచనాలలో, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను, మన కొరకు చనిపోయెను. నీ కొరకు నా కొరకు ఆయన చనిపోయాడు. నీకు బదులుగా నాకు బదులుగా ఆయన చనిపోయాడు. ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి, యేసు ప్రభు రక్తము కార్చుట ద్వారా మనము నీతిమంతులముగా తీర్చబడ్డాము. మాత్రమే కాదు, మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. యేసు మౌనం, యేసుక్రీస్తు ప్రభువారి మౌనం, అది దైవ ప్రణాళిక యొక్క భాగము ప్రియులారా. కదా, మన పాపముల నిమిత్తమై ఆయన అప్పగించబడ్డాడు. మరి ఈనాడు మూడవదిగా ఇలా చెప్పుకొని ప్రభువుని ఆరాధన చేయట్లో మనము సాగి వెళ్దాం ప్రియులారా. నేడు గొప్ప శబ్దముతో ఆరాధించుచున్న విశ్వాస సమూహము. ఈనాడు మనమందరం గొప్ప శబ్దముతో ఆరాధన చేయడానికి మనం వచ్చాం. ఆత్మతో ఆరాధించాలి, మనస్సుతో ఆరాధించాలి, మన శరీరముతో ఆరాధించాలి.
నా ప్రాణము కేకలు వేయుచున్నది అంటాడు బిగ్గరగా. లూకా సువార్త 17వ అధ్యాయములో అక్కడ ఒక కుష్ఠ రోగి, 10 మంది కుష్ఠ రోగులు యేసు ప్రభు దగ్గరకు వెళ్ళారు. ప్రభువా మమ్మను కరుణించుము, మమ్మను కరుణించుమని కేకలు వేశారు, కేకలు వేశారు, గొప్ప కేకలే. అయితే ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మను యాజకులకు కనబరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. ఎంత ఆశ్చర్యం ప్రియులరా! వారి ముఖము నిండా కుష్టు ఉంది, వారి చేతుల నిండా కుష్టు ఉంది, వారి పాదముల నిండా కుష్టు ఉంది. కానీ యేసు ప్రభు మాట సెలవివ్వగానే మీరు స్వస్థపరచబడుదురుగా కానీ కూడా అనలేదు ఆయన. మీరు వెళ్ళండి, మీరు శుద్ధులవుతారు కదా. వారిలో స్వస్థత కలుగుట చూడగా ఒకడు, 9 మంది వెళ్ళిపోయారు యాజకుని దగ్గరికి. కానీ ఒకడు ప్రధాన యాజకుడు, గొప్ప ప్రధాన యాజకుడైన యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. దేవునికి స్తోత్రం. ఆయన నామమునకు మహిమ కలుగునుగాక. కదా, స్వస్థతను చూడగానే ప్రధాన యాజకుడు, గొప్ప ప్రధాన యాజకుడైన యేసు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి సాగిలపడెను. వాడు సమరయుడు, వాడు సమరయుడు. గొప్ప శబ్దముతో. ఈనాడు కూడా ప్రియులారా, మనకు కలిగిన రక్షణ భాగ్యమును బట్టి, పాప క్షమాపణను బట్టి మనం ఎలుగెత్తి ప్రభువును ఆరాధన చేయాలి, ఎలుగెత్తి ప్రభువును ఆరాధన చేయాలి. పరలోకములో ఒకరోజు ప్రభు ఆకాశ మండలానికి వస్తాడు. మనము మహిమా దేహములు ధరించి పరలోకానికి వెళ్తాం. అక్కడ జరిగే ఆరాధన ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9 వచనము నుండి, ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు ప్రజలను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసితివి. వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. మనందరినీ రాజులైన యాజక సమూహముగా ఆయన చేశాడు. పురుషులు రాజులైన యాజక సమూహమే, ఏమ్మా స్త్రీలు రాజులైన యాజక సమూహమే. మనందరము రాజులైన యాజక సమూహము.
నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వారు వధింపబడిన గొర్రెపిల్ల. వారందరూ, ఇక్కడ స్త్రీలు ఉన్నారా, పురుషులు ఉన్నారా, ప్రతి జాతి ప్రజలు ఉన్నారా, ప్రతి వంశములోని ప్రజలున్నారా, వారందరూ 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 వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రము పొంద నర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. పిల్లలు, ఒకప్పుడు అల్లరి అల్లరి, కేవలం కేకలు వేసిన వారం, వ్యర్థమైన కేకలు. కానీ ప్రభువు ఆయన సిలువలో మౌనమయగా ఉన్న గొర్రెపిల్లగా మనందరి నిమిత్తమై ప్రాయశ్చిత్తము జరిగించి మనకి రక్షణ భాగ్యం, నిత్య జీవం, నీతిమంతత్వం, యుగ యుగములు ఆయనతో ఉండే భాగ్యం, రాజులైన యాజక సమూహముగా, ఆరాధించే జనముగా మనలను చేసి ఉండగా ప్రియులారా, ఆత్మతో సత్యముతో ప్రభువును ఆరాధించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.